ఈనెల 28వ తేదీన గుంటూరులో విద్యుత్ పోరాట అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరగనుంది. ఇందులో భాగంగా విద్యుత్ పోరాట ప్రతిజ్ఞ దినంగా పాటిస్తున్నట్లు వామపక్ష నేతలు తెలిపారు. ఈ కార్యక్రమం వివరాలను సిపిఎం జిల్లా కార్యదర్శి why Netaji, CPI జిల్లా కార్యదర్శి కోటమాలాద్రి గురువారం మీడియాకు వెల్లడించారు. బషీర్బాగ్ ఘటనలో ఎందరో కార్మికులు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. అప్పటి నుంచి విద్యుత్ ఛార్జీలు పెంచే సాహసం ఏ ప్రభుత్వం చేయలేదని తెలిపారు. అయితే ప్రస్తుతం స్మార్ట్ మీటర్లు, ట్రూయాప్ సర్ఛార్జీలు పేరుతో ప్రజలపై భారాలు మోపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆరోపించారు. ప్రజల సహకారంతో విద్యుత్ పోరాటాలను ఉధృతం చేస్తామని వారు వెల్లడించారు. ఈ సమావేశంలో వామపక్ష నేతలు వి రాధాకృష్ణ, అరుణ్ కుమార్, నళినీకాంత్, అంజిబాబు, హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 28వ తేదీ విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం. ఆ రోజుని విద్యుత్ పోరాట ప్రతిజ్ఞా దినంగా జరపాలని రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు నిర్ణయం చేసినాయి. సరిగ్గా 25 ఏళ్ల క్రితం 2000 సంవత్సరంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పేరు మీద ప్రజల మీద విద్యుత్ భారాలు భారీ ఎత్తున పెంచడం జరిగింది. దాని మీద వామపక్ష పార్టీల నాయకత్వంలో ఈ విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పెద్ద ప్రజా ఉద్యమం దాదాపు 3 నెలలు పైగా జరిగింది. దాంట్లో భాగంగా 2000 సంవత్సరం ఆగస్టు 28వ తారీఖున చలో హైదరాబాదు పిలుపు ఇవ్వటం జరిగింది. ఆ బషీర్ బాగ్లో ఈ ప్రదర్శకుల మీద పోలీసులు, ప్రభుత్వం భారీ ఎత్తున పోలీసు కాల్పులకు పాల్పడింది. దాంట్లో ముగ్గురు అమరవీరులయ్యారు. వందలాది మందికి పోలీస్ తోటాలు, అట్లా వేల మందికి లాఠీ చార్జీల గాయాలు అన్నీ కూడా జరిగినాయి. దాన్ని స్మరిస్తూ ఈ 25 ఏళ్ల కాలంగా విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం జరుపుతూ ఉన్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి విద్యుత్ భారాల్ని మరింత పెంపుదల చేసి అమలు చేస్తూ ఉంది. అట్లాగే ఆ ప్రభుత్వమే అమల్లో తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లని ఇప్పుడు ఇంటింటికి బిగించేటువంటి.
ఈ రోజున వామపక్షాలకు సంబంధించి గతంలో ఏదైతే 2000 సంవత్సరంలో బషీరాబాద్లో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో ఆ రోజున అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి అప్పటికే వివిధ ఆందోళనలుగా ఫలితంగా ఆ రోజు చలో హైదరాబాద్ పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. చలో హైదరాబాదు భాగంగా విద్యుత్ ఛార్జీలు ఏదైతే భారానికి వ్యతిరేకంగా జరుగుతున్న దాంట్లో మరి ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం మరి లాఠీ ఛార్జీలు చేయటం, లాఠీ ఛార్జీలు అంతటితో కాకుండా కాల్పులు కూడా జరిపి మరి కాల్పుల్లో కూడా ముగ్గురు అమరులయ్యారు. వారిని స్మరించుకుంటూ 10 సంవత్సరం మరి ఆగస్టు 28వ తారీఖున వారిని స్మరించుకుంటూ 20 నుంచి కూడా ఈ 10 సంవత్సరాల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా మరి ఏదైతే విద్యుత్ సంస్కరణల పేరుతోటి అప్పటికిప్పటికి కూడా ఆ రోజున జరిగిన ఉద్యమ ఫలితంగా 10 సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు రాని తెలుగుదేశం ప్రభుత్వం ఆ రకంగా పరిపాలన కొనసాగించడం, తర్వాత అధికారంలోకి వచ్చిన మరి వైసీపీ ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి వివిధ పేర్లతోటి స్మార్ట్ మీటర్లకు సంబంధించి కొత్తగా స్మార్ట్ మీటర్లు తీసుకురావటం, అట్లాగే రైతులకు మీటర్లు బిగించడం, ఇవన్నిటికంటే స్పీడ్గా మరి వారి చర్యల్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇప్పటికే వామపక్షాలుగా వివిధ పార్టీలుగా అనంతరం వామపక్ష ఐక్యోద్యమం కూడా మరి కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పటికీ.